మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జీడిమెట్ల తల్లి హత్య కేసులో షాకింగ్ నిజాలు బయటకు వస్తున్నాయి. తల్లిని చంపాలని ప్రియుణ్ణి బెదిరించింది బాలిక. తన తల్లిని చంపకపోతే ప్రియుడి పేరు రాసి ఆత్మహత్య చేసుకుంటా అంటూ హెచ్చరిక కూడా జారీ చేసింది. బాలిక పట్టుబట్టడంతోనే అంజలిని దారుణంగా శివ హత్య చేశాడని సమాచారం వస్తోంది. సోదరుడితో కలిసి అంజలిని శివ హత్య చేశాడు. మొదటిసారి దాడిలో అంజలి చనిపోలేదు. కొన ప్రాణం ఇంకా ఉండటంతోనే మళ్ళీ మరొకసారి శివకి ఫోన్ చేసింది. నువ్వు మళ్ళీ రా, ఇంకా మా అమ్మ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుంది, ఇంకా చావలేదు, చంపాల్సిందే అంటూ మళ్ళీ రెండోసారి పిలిపించుకుని మరి శివతో దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సంచలన విషయాలు ఇప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. ఈ దాడికి సంబంధించి పూర్తిగా త కూతురు ఆ తల్లిని ఎంత దారుణంగా చంపిందన్న విషయం పోలీసుల దర్యాప్తులో షాక్ అయిపోయేటువంటి విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ముందుగా కొట్టినప్పుడు అంజలి చనిపోలేదు, అది తెలుసుకున్నటువంటి ఇంకా కాళ్ళు చేతులు ఊపడం గమనించినటువంటి కూతురు వెంటనే ఆ ప్రియుడు శివకి ఫోన్ చేసింది. మా అమ్మ ఇంకా చనిపోలేదు, నువ్వు మళ్ళీ ఇంటికి రా, ఇంటికొచ్చి మళ్ళీ ఇంకొకసారి దాడి చేసి ఇంకేదైనా బలమైన ఆయుధంతో కొట్టి మా అమ్మని చంపేయ్ అని ఆ కూతురు చెప్పిందంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతుంది. దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు సంచలనం సృష్టించింది ఈ కేసు. జీడిమెట్ల తల్లి అంజలి హత్య కేసులో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. ప్రేమకు అడ్డుగా ఉన్న తల్లిని చంపాలని బాలిక పట్టుబట్టడంతోనే ప్రియుడు అంజలిని హత్య చేసినట్టుగా తెలుస్తోంది. నువ్వు వచ్చి మా అమ్మను చంపు, లేదంటే నీ పేరు రాసి నేను సూసైడ్ చేసుకుంటా అంటూ లిటరల్గా శివ అనే ప్రియుణ్ణి బెదిరించింది. దీంతో ఆ యువకుడు తన తమ్ముడు యశ్వంత్తో కలిసి వచ్చాడు, అంజలిని చంపేశాడు. మొదట దాడి చేసి చనిపోయిందని శివ, యశ్వంత్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే కొన ప్రాణం ఉండటంతో మళ్ళీ ఆ బాలిక శివకి ఫోన్ చేసింది, ఇంటికి పిలిచింది. వాళ్ళు ఇంకా బలమైనటువంటి ఆయుధంతో సుత్తితో కొట్టి ప్రాణం తీసిన పరిస్థితుంది. ఈ విషయాన్ని అంజలి చిన్న కుమార్తె వెల్లడించింది. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తికి చెందిన సట్ల అంజలి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వారిలో ఒకరు పదవ తరగతి చదువుతున్నారు, మరొకరు ఎనిమిదో క్లాస్ చదువుతున్నారు. వారితో కలిసి అంజలి షాపూర్ నగర్ హెచ్ఎండి సొసైటీలోని ఓ ఇంట్లో అద్దెకుంటున్నారు. అయితే పెద్ద కూతురు నల్గొండ జిల్లా కట్టంగూరుకు చెందిన శివతో ఇన్స్టాలో పరిచయం ఏర్పడి అది ప్రేమకు దారితీసింది. దాదాపు ఎనిమిది నెలలుగా వీరి ప్రేమ వ్యవహారం నడుస్తుంది. అసలు దీన్ని ప్రేమ అనకూడదు, పూర్తిగా సోషల్ మీడియా ప్రభావంతో ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కి బరితెగించినటువంటి వ్యవహారంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఈ నెల పంతొమ్మిదవ తేదీన శివ అనే అతన్ని ఇంటికి పిలిచింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా పారిపోయారు. అనంతరం కూతురు కనిపించట్లేదంటూ శివ మీద నాకు అనుమానం ఉంది అంటూ పోలీస్ స్టేషన్లో ఆ తల్లి కంప్లైంట్ ఇచ్చింది. రంగులోకి దిగారు పోలీసులు, వాళ్ళిద్దరిని పట్టుకున్నారు. అతడిపై పోక్సో యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఆ బాలికను తల్లికి అప్పగించారు. అప్పటికే కక్ష పెంచుకుంది, తన ప్రేమకు ఒప్పుకోవట్లేదు, పోలీసులకు కంప్లైంట్ చేస్తుంది, ఎలాగైనా సరే తల్లిని హతమార్చాలి అని చెప్పి ఆ కూతురు అనుకున్నది. శివను వదిలేసి బుద్ధిగా చదువుకో అని చెప్పి అన్నటువంటి మంచిగా తన బాగు కోసం, తన కెరీర్ కోసం, తన జీవితం బాగుండాలని చెప్పి తల్లి కోరుకుంది. కానీ ఎక్కడా కూడా తల్లి మాటలు కూతురు బుర్రకెక్కలేదు. తన ప్రేమకు తల్లి అడ్డొస్తుందని ఎలాగైనా ఆమె అడ్డు తొలగించుకోవాలని, హతమార్చాలని కూతురు డిసైడ్ అయిపోయింది. ఇలా తల్లిపై కోపం పెంచుకున్న ఆ కూతురు ప్లాన్ వేసింది, తన తల్లిని హైదరాబాద్ వచ్చి చంపాలని తన ప్రియుడు శివను కోరినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఇంటికి సంబంధించినటువంటి దృశ్యం కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఎక్కడైతే అంజలిని దారుణంగా చంపేశారో ఆ ఇంటికి సంబంధించిన దృశ్యం ఇక్కడ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. భద్రయ్య నిలయం, ఈ ఫ్లాట్ నెంబరు కూడా మనకు కనిపిస్తోంది. అదే ఇంట్లో ముందుగా అంజలి పూజ చేసుకుంటూ ఉంటే తన తల్లి పూజలో నిమగ్నమైపోయింది. ఇదే సరైన సమయం, శివ రా వచ్చి దాడి చేయి, మా అమ్మని చంపేసేయ్ అని ప్రేరేపించింది. ముందుగా వెనకడుగు వేశాడు. తల్లిని చంపటం అంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది అతనికి. ఇది కరెక్ట్ కాదని చెప్పి వారించే ప్రయత్నం చేశాడు. నువ్వు చంపుతావా లేదా, లేదంటే నేను సూసైడ్ చేసుకుంటాను, నేను చచ్చిపోతాను, నీ పేరు రాస్తా సూసైడ్ లెటర్లు అంటూ లిటరల్గా ఆ శివను కూడా బెదిరించింది కూతురు. తర్వాత ఆ బాలిక మరింత ఒత్తిడి చేయటంతో ఇక చేసేదేమీ లేక తన సోదరుడితో యశ్వంత్తో కలిసి శివ వచ్చాడు. తల్లి అంజలి పూజ చేసుకుంటున్న సమయంలో వెనకాల నుంచి వచ్చి ఫాట్మని కొట్టాడు, తల మీద కొట్టాడు. ఇంకా శరీరంలో పదునైనటువంటి వస్తువులతో దాడి చేసే ప్రయత్నం చేశారు. అప్పటికే తీవ్ర గాయాలతో ఉన్నటువంటి అంజలి విగత జీవిగా పడిపోయింది. ఇక చనిపోయింది అనుకుని నిర్ధారించుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. కొద్దిసేపటికే కాళ్ళు చేతులు కదలటం ప్రారంభించింది అంజలి. దీన్ని గమనించినటువంటి బాలిక వెంటనే ఫోన్ చేసింది, శివకి ఫోన్ చేసింది, వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేసింది. మీరు మళ్ళీ రండి, కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతోంది, కొన ఊపిరి ఉంది, ఇంకా ప్రాణం ఉంది, ఇంకా చనిపోలేదు, మళ్ళొకసారి రండి, మీకు చంపడం కూడా చేతగాని దద్దమ్మలు అంటూ ఫోన్లో బెదిరించినట్టుగా తెలుస్తుంది. మళ్ళొకసారి వాళ్ళు వచ్చారు. ఈసారి బలమైనటువంటి సుత్తితో తల మీద కొట్టి, ముఖం మీద కొట్టి, ముక్కు మీద కొట్టి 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 తల్లిని దారుణాతి దారుణంగా చంపేసినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు ఈ విషయాలన్నీ కూడా దర్యాప్తులో తెలి తెలుసుకున్నారు. ఇంత దారుణంగా ఇన్ని రోజుల పాటు తనని కని పెంచినటువంటి కూతురే తల్లిని ఇంత దారుణంగా చంపించిందంటే అసలు ఈ సమాజం ఎటుపోతుందో కూడా అర్థం కాని పరిస్థితుంది. ప్రేమ మోజులో అసలు కళ్ళు నెత్తికెక్కి కండ కావరంతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నటువంటి మనుషులు సమాజంలో ఉన్నారు. ఈ మధ్యకాలంలో చాలా దారుణాలు మనం చూస్తూ ఉన్నాం. పెళ్లి చేసుకున్న తర్వాత భర్తని రోజుల వ్యవధిలోనే ప్రియుడి మోజులో పడి సుపారీ గ్యాంగ్తో చంపించినటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అసలు ప్రేమ పేరుతో పెళ్లి కాకముందు కూడా చాలామంది ఈ విధంగా చంపించినటువంటి సుపారీ గ్యాంగ్తో మాట్లాడుకుని వాళ్ళకి డబ్బులు ఇచ్చి చంపించిన ఘటనలు ఉన్నాయి. పెళ్ళైన తర్వాత చంపేస్తున్నారు. ఈ విధంగా ప్రేమ మోజు, ఇది సోషల్ మీడియా ప్రభావం అని చెప్పాలి. ఫోన్లు చూసి ఇన్స్టాలో ఎవడెవడనో ముక్కు మొహం తెలియనోడికి అట్రాక్ట్ అయిపోయి వాళ్ళ మోజులో పడిపోయి కన్న వాళ్ళని కడతీరుస్తున్నటువంటి ఘటనలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇతను నల్గొండ, ఈ ఉండేదేమో హైదరాబాద్, అసలు సంబంధం లేదు, ఆ ఊరు కాదు ఏరియా కాదు, ఎక్కడో ఇన్స్టాలో పరిచయం అయ్యాడని చెప్పి అతనితో ప్రేమ పేరుతో నాటకాలాడి వెళ్ళిపోయింది. ముందు వెళ్ళిపోయి ఆ తర్వాత పోలీసులు కంప్లైంట్ ఇస్తే ఈ శివ అనే వ్యక్తితో తరచుగా మాట్లాడుతూ ఉంటుంది, అతని మీద అనుమానం ఉందని చెప్పి పోలీసులు చెప్తే వాళ్ళిద్దరిని పట్టుకొచ్చి మళ్ళీ ఆ కూతుర్ని తల్లి దగ్గర అప్పగించారు. నా ప్రేమకు ఒప్పుకోవట్లేదు, అడుగడుగున అడ్డుపడుతోంది, ఇవన్నీ బంద్ చేసేయి, నువ్వు మంచిగా చదువుకో, ఇప్పుడు పదో తరగతి చదువుతున్నావు, నెక్స్ట్ ఇంటర్ డిగ్రీ నువ్వు మంచిగా చదువుకోవాలి, మంచిగా నువ్వు జీవితంలో స్థిరపడాలని చెప్పినటువంటి మాటలే పాపమైపోయినటువంటి పరిస్థితి ఉంది. నా ప్రేమకు అడ్డొస్తున్నావు అని చెప్పి అడ్డు తొలగించుకున్నటువంటి తల్లినే ఎంత దారుణంగా చంపించండి. శివ అనే వ్యక్తి అతని సోదరుని కూడా ఇంటికి పిలిపించుకుని మరి వెనక నుంచి దాడి చేసి దాడి చేసి కన్న తల్లినే చంపించిందంటే ఆ కూతురు ఎంత, అతని ఆమె మనసు, ఆమె మైండ్ ఎంత కలుషితమైపోయిందో చాలా స్పష్టంగా ఈ ఉదంతం చూస్తే అర్థమవుతుంది. పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఆ మృతురాలి అక్క ఏం మాట్లాడారో ఒక్కసారి మనం విందాం.
అది ఇక్కడ అందరు లీడర్లతోని అందరితోని మంచిగానే ఉంటది. దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో శివ అనేటోడు పరిచయం అయిందంట. అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిందంట. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చిల్లంట. నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది. నా బిడ్డకి ఏమన్నా అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది, ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదామని సీఐ గారు అన్నారంట. అక్కడ నుంచి దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది. మరి వాళ్ళని ఎట్లా ఇడిచిపెట్టిలో నాకు తెలియదు సార్, వాళ్ళ లోపలనే ఉండే, వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు. మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాంది రమ్మని బిడ్డ పిలిచిందంట. వెనకాలకెళ్ళి చెల్లె పూజ చేస్తాంట, వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి గుద్ది చంపేసింది సార్. చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట. కొనుక్కుతో కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత, రా మా అమ్మ చచ్చిపోలేదు, చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తే కొట్టే సుత్తతోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గిట్టిగా పిసికేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్దేసి చంపింది సార్.
కళావతి నగర్లో కళాశారదలో జాబ్ చేస్తుంది. ఆమె మహిళా మండలిలో పనిచేస్తుంది. సాకలైలమ్మ మన్మరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది. మందకృష్ణ మాదిగతో కూడా ఆమె మందకృష్ణ మాదిగ దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ అధ్యక్షురాలు సార్. ఆమె దళం పెద్దది సార్, ఆమె సావు చిన్నది సార్.